ఈవెన్ నెంబర్స్ తెలుసా మీకు అందరికీ?
తెలుసు.
ఇప్పుడు మన ఈవెన్ నెంబర్స్ పైన ఒక గేమ్ ఆడదాం, కుర్చీ పరుగు లాగానే. ఓకే, 10 బిలో అంటే 10 బిఫోర్ ఈవెన్ నెంబర్స్ పైన మీరు పాయింట్ అవుట్ చేసి నిలబడాలి.
సరే సార్.
ఓకే, నేను ఇక్కడ ఈ సౌండ్ చేస్తా అంట. మీరు ఈ సౌండ్ చేస్తా అంటే మీరు ఏం చేయాలి? రన్ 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 అనుకుంటా రన్ చేయాలి.
రన్ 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 అనాలి, ఓకేనా?
ఇక నేను ఈ సౌండ్ ఆపంగానే మీరు 10 బిలో ఈవెన్ నెంబర్ పైన జంప్ చేయాలి. ఓకేనా? స్టార్ట్.
Run
start.
2, 8, 6, 10.
ఓకే, ఇప్పుడు 8 below, 8 below even number. ఓకేనా? స్టార్ట్. చెప్పండి, నెంబర్ చెప్పండి. నేను ఏ నెంబర్ బిఫోర్ అన్నా?
8.
8 అన్నా. ఓకే, నీ నెంబర్ చెప్పు.
10.
నేను 8 బిఫోర్ అన్నా. దేని మీద నిలబడ్డావు? తప్ప రైటా నువ్వు నిలబడ్డది?
10. రైట్.
రైటా?
తప్పు.
గో, చెప్పు.
8, 4, 6, 2.
Okay, very good. Okay, ఇప్పుడు 8 క్యాన్సల్, 6, 4, 2, ఆ మూడు నెంబర్ల మీదనే మీరు దునకాలి. ఓకేనా? స్టార్ట్. మీరు క్లాప్స్ కొట్టండి, ఒర్రకండి. స్టాప్. ఓకే, చెప్పు, నెంబర్ చెప్పు.
6, 4, 2.
Okay, very good. Laya out. Start. Okay, Vani.
4, 2.
Okay, very good. Vaishnavi out. Okay childrens, ఇప్పుడు ఆ ఈవెన్ నెంబర్స్లో 8 నెంబర్ ఎక్కడుందో, 8 నెంబర్లో, ఈవెన్ నెంబర్లో కూడా 8 నెంబర్ కూడా ఒకటిగా, ఆ 8 నెంబర్ను మీరు క్యాచ్ చేసి అక్కడికి పోవాలి. మీ ఇద్దరు ఎట్లా వాళ్ళు 8 నెంబర్ను క్యాచ్ చేస్తారో వాళ్ళు విన్ను. ఓకేనా? స్టార్ట్.
8 8 8. Okay, very good. What is your name?
Yakub. My name is Yakub.
A class?
Third class.
Okay. What is your name?
My name is Vanisri. My name is Layasri. My name is Vaishnavi. My name is Ashwini.